కోడిపుంజుకు మోరొచ్చిందని చెప్పి చాలా మంది నోట మనం వింటూ ఉంటాం. ఈ మోరు అనేది రావడానికి ప్రథమ కారణం, అలాగే మోరొచ్చినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మాట్లాడుకుందాం. మోరు అంటే దీన్నే లొడిగ అని కూడా అంటారు. మోర్లు, లొడిగలు అంటారు. ఇవి ఎక్కడొస్తాయంటే కోడి యొక్క మోకాళ్ళ జాయింట్ యొక్క మడత భాగంలో ముందు వైపు వస్తాయి. సహజంగా ఇవి రావడానికి కారణం ఏంటంటే, ఒకటి మనం పెట్టేటువంటి మేత, రెండు కోడి యొక్క జీన్ లైన్ అంటే దాని యొక్క బిఫోర్ జనరేషన్స్ నుంచి కూడా ఈ మోర్లు అనేవి క్యారీ అవుతాయి. ముందు మనం పెట్టేటువంటి మేతల వల్ల ఎక్కువ వస్తది ఈ కంప్లెయింట్. మేతల్లో ఎక్కువ మంది కోడిగుడ్లు ఎక్కువగా మేపుతారు, బాదం పిక్కలు ఎక్కువ మేపుతారు. అండ్ దాంతో పాటు కైమాలని ఇట్లాంటివి కూడా ఎక్కువ మేపుతారు. ఇవి మేపిన సందర్భంలో తయారీలో పెట్టిన కోడిపుంజుల్లో కూడా ఈ కంప్లెయింట్ వచ్చిద్ది. ఎక్కువగా ప్రోటీన్ మేపటం వల్ల ఈ మోర్లు అనేది మనం కోళ్ళలో చూస్తూ ఉంటాం. అసలు మోర్లు వచ్చినప్పుడు మెడిసిన్స్ అంటే సింప్టమ్స్ బట్టి ఉంటాయి. కొన్నిట్లో ఏంటంటే మనం జస్ట్ ఆ మోరొచ్చిన భాగంలో టచ్ చేస్తేనే పెయిన్ ఫీల్ అయిపోతా ఉంటది. కాలు లాగేసుకుంటది. అండ్ దాంతో పాటు గాయం ఆ మోరు యొక్క సైజు తీవ్రతను బట్టి కూడా మెడిసిన్స్ మారిపోతాయి. అండ్ దాని నుంచి ఏమన్నా నీరు గాని, రసిక గాని ఇలాంటివి ఏమన్నా వస్తున్నాయనే దాన్ని బట్టి కూడా మెడిసిన్ మారిపోతాయి. కోడి నడిచే నడకను బట్టి కూడా మెడిసిన్స్ మారిపోతాయి. అవన్నీ ఏంటంటే సింప్టమ్స్ బట్టి మారిపోతా ఉంటాయి. అవి మనం సింప్టమ్స్ చెక్ చేసుకొని మెడిసిన్స్ వేయాలి. కళ్ళు మూసుకొని మోర్లొచ్చిన ప్రతిసారి ఇదే మందు పనిచేస్తదని చెప్పడానికి ఉండదు. ఈ వడ్లు లేకపోతే రాగులు ఈటిల్లో ఏదైనా గాని పెట్టుకుంటూ లేకపోతే 2 పెట్టుకుంటూ మందులు వాడితే ఆ మోర్లు వచ్చినటువంటి కోడి బరువు తగ్గుతూ అప్పుడు మోరు తగ్గుతది. అంతేగాని కోడి బరువు తగ్గిపోతుందని చెప్పి మళ్ళా చాలా మంది మొదలు పెట్టేవాళ్ళు ఉంటారు ఏదో ఒక మళ్ళీ మేత. సో ఎప్పుడైనా మోరు తగ్గాలి అంటే కోడి బరువు తగ్గాలి. బరువు తగ్గితేనే మోరు తగ్గుతది. అంతేగాని బరువు తగ్గాలి కదా అన్నారని చెప్పేసి అది ఓ ఎముకల మీద పీల్చుకుపోయేటట్టు ఉండకూడదు. ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా లేదా మీ కోళ్ళకి ఏదన్నా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ట్రీట్మెంట్ కోసం కాంటాక్ట్ అవ్వాలనుకుంటే డిస్ప్లేలో ఉన్న వాట్సాప్ నెంబర్ ద్వారా నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.